Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. స్వీటు అంటే ఇష్టపడిన ప్రతి ఒక్కరికి ఈ స్వీట్ బ్రెడ్ రోలు అంకితం చేస్తున్నాను. చాలా బాగుంటుంది, proteinrichfood అండి. ఎవరికైతే పిల్లలకి పెద్దలకి ప్రోటీన్ కావాలి అనుకున్న వాళ్ళు ఈ స్వీటు ఒక్క పది నిమిషాలు మన టైం స్పెండ్ చేసుకుంటే ఈ proteinrichfood మనకి రెడీ అయిపోతుంది. దీనికి నేను కాజు బాదం తీసుకున్నాను, కార్న్ఫ్లోర్, షుగరు, మిల్క్ మేడు, అలాగే డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ అన్నమాట. పౌ కోకోనట్ కొబ్బరి పౌడర్ తీసుకున్నా. కొబ్బరి పౌడర్ కాదు అనుకున్న వాళ్ళు కొబ్బరి పచ్చి కొబ్బరి తీసుకొని వెనకనున్న బ్రౌన్ తీసేసి ఆ తెల్లదాన్ని చక్కగా మిక్సీ కొట్టి తీసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా పౌడర్ చేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్ ఏంటంటే బైండింగ్కి, తర్వాత ఈ మిల్క్ మేడ్ కూడా అంతే. మిక్సీ పట్టుకున్నాను డ్రై ఫ్రూట్స్ పౌడర్ కింద. అలాగే బ్రెడ్ని సైడ్స్ అన్నీ తీసేయండి. సైడ్స్ తీసేసి దానిని చక్కగా మనం చపాతీకి ఒత్తుకుంటాం కదా, అలాగా రోల్ చేసుకో చక్కగా తీసుకోవాలి. ఈ తీసుకున్న ఐటమ్స్ అన్నీ కూడా చాలా మంచివి మనకి హెల్త్ పరంగా. ఇప్పుడు నేను తీసుకున్న కోకోనట్ ఫ్లో పౌడర్ అయితే హై ఫైబర్ అండి, గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ కూడా, అలాగే పొటాషియము అండ్ ఐరన్ కూడా ఎక్కువ ఈ కోకోనట్ పౌడరు అందులో వాడిన దానికి. అలాగే మేడ్ తీసుకున్నాను. ఈ మిల్క్ మేడ్ కూడా గుడ్ ఫర్ హెల్తేనండి. ఇందులో ఏంటంటే calcium, vitamin D, vitamin B twelve, vitamin A, riboflavin, ఫా ఫాస్ఫరస్, ప్రోటీన్ చాలా చాలా మంచిది. ఇవి తీసుకోవడం వల్ల మనకి బోన్స్ స్ట్రాంగ్ అవ్వడానికి చాలా పనిచేస్తుంది. ఇప్పుడు నేను షుగర్ సిరప్నైతే చేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పు షుగర్ తీసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి సిరప్ చెడి రెడీ చేసుకొని రెండు యాలకులు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అది ఏంటంటే పాకం ఏం అక్కర్లేదు, గులాబ్ జామ్ పాకం అయితే తీసుకొని చక్కగా మరిగిన తర్వాత చేతికి చిన్న బంక వస్తే చాలు, అది తీసి పక్కన పెట్టేసుకోండి. తీసుకున్నాను. ఈ బ్రెడ్ ఏంటంటే మనం వ్యాయామం చేసేటప్పుడు మనకి శరీరానికి కావాల్సిన ఇంధనాన్ని అందించడంలో ఇది సహాయపడుతుంది. అండ్ అదే కాకుండా కండరాల తిమ్మిరి నివారించడంలో సహాయపడుతుంది. ప్రోటీన్ యొక్క మూలకమని చాలా కాలంగా చెప్తున్నారు. ఈ ప్రోటీన్ యొక్క తక్కువ కొవ్వు మూలం ఉందండి. ఇది పెరుగుదల, పునరుద్ధరణ మరియు మరామత్తు కోసం మన శరీరానికి చాలా అవసరం. ఒకవేళ వైట్ బ్రెడ్ వద్దు అనుకున్న వాళ్ళు బ్రౌన్ బ్రెడ్ తీసుకోండి, కానీ వైట్ బ్రెడ్ వలన తీపి, అది మిల్క్ బ్రెడ్ కదండి, బాగుంటుంది. తర్వాత ప్యాన్లో కొంచెం నెయ్యి వేసి స్టవ్ ఆపేయండి. హైలో పెట్టింది స్టవ్ ఆపేసి కొబ్బరి పౌడరు, ఈ డ్రై ఫ్రూట్ పౌ పొడి కొంచెం ఒక్కసారి వేగేవాలి, అలా అని నల్లగా అవ్వకూడదు, అందుకే స్టవ్ ఆపేయమన్నాను. నెయ్యి ఎప్పుడైతే వేడైందో దాంట్లోనే ఈ స్టవ్ ఆపేసి ఈ రెండు కూడా చక్కగా కలుపుకొని ఈ రెండింటి బైండింగ్కి మనం మిల్క్ మేడ్ అయితే తీసుకున్నాం. మిల్క్ మేడ్తో దీన్ని చక్కగా దగ్గరగా వచ్చేస్తుందండి, మన చపాతీ పౌడర్ లాగా దగ్గరగా వస్తుంది.
డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి ప్రోటీన్ రిచ్ అండి. బాదాం కానీ, క్యాష్యూ కానీ, మనకి పిస్తా కానీ ఏదైనా సరే మీ ఇష్టం, మీరు ఎలా తీసుకున్నా సరే. నాకు అందుబాటులో ఉన్న బాదాము, అలాగే నేను తీసుకున్నది క్యాష్యూ, అంటే బాదాము జీడిపప్పు తీసుకొని పౌడర్ చేసుకొని దీంట్లో ఈ కండెన్సర్ మిల్క్ అంటే మిల్క్ మేడ్ తీసుకొని చక్కగా దగ్గరగా మనకు చపాతీ, ఎందుకంటే ఈ బ్రెడ్లో ఇది మనం మధ్యలో స్టఫింగ్కి మాట రెడీ చేసుకుంటున్నాం. చాలా చాలా పిల్లలు ఎంతో ఇష్టపడతారు. అలాగే పెద్దలు కూడా స్వీట్ తినాలి అనుకున్నప్పుడు అప్పటికప్పుడు మనం చేసుకొని తినచ్చు. కొంచెం పది నిమిషాలు మనం టైం స్పెండ్ చేస్తే ఈ స్వీట్ అయితే ఒకటి కాదు రెండు తినచ్చు. అలాని ఓవర్ స్వీటు లేదు, కానీ నోటికి మాత్రం చాలా రుచిగా, ఎందుకంటే dry fruits, bread, condensed milk ఉండడం వల్ల ఈ స్వీట్కి మరింత రుచి. ఇప్పుడు బ్రెడ్ మనం స్లైసెస్కి పక్కనున్న బ్రౌన్ది తీసేయండి, సైడ్ది కత్తితో కట్ చేసేసుకోండి, అవి పక్కన పెట్టుకోవచ్చు. అది వేరే దానికి మనం బ్రెడ్ పౌడర్ కింద కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఈ చేతికి నెయ్యి రాసుకొని దీన్ని ఈ చపాతీ ముద్దలాగా ఈ మధ్యలో ఉన్న స్టఫింగ్ని రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. బ్రెడ్ని చక్కగా చపాతీతో, ఈ చపాతీని మనం రోల్ చేస్తాం కదా కర్రతో, కొంచెం సాగ తీసుకోండి. ఒక్కటి ఏంటంటే ఏ రోజు తెచ్చిన బ్రెడ్తో అదే రోజు చేసుకుంటే మనం చెప్పినట్టు వింటుంది బ్రెడ్. ఒక్కరోజు కానీ మనం ఆగామంటే కొంచెం ఏడిపిస్తుంది. నాకు అలాగే అయింది. నిన్న తెచ్చుకుని బ్రెడ్ చేసుకుందాం అనుకొని, నేను మా వారే కదా తినేవాళ్ళు లేరు, అందుకు మా పాప వస్తుంది సరే తనకి స్వీట్ ఇష్టం కదా అని వెయిట్ చేసేసరికి కొంచెం నాకు ఆ బ్రెడ్ ఏడిపించింది. నాకు బ్రెడ్ ఫ్రెష్గా ఉంటే మనం చెప్పినట్టు వింటుంది అది. అలాగే నేను బ్రెడ్ ఈ స్లైసెస్ అన్నీ కూడా చక్కగా దాన్ని సాగదీసి పక్కన పెట్టుకున్నాను. పెట్టుకొని ఇప్పుడు మనం ఈ స్టఫింగ్ రెడీ చేసుకున్నాం కదా ఈ డ్రై ఫ్రూట్స్తో, అది మధ్యలో చక్కగా స్టఫ్ చేసుకోవాలి. స్టఫ్ చేసి ఆ బ్రెడ్ని రోల్ చేసుకుంటూ చివర్లు అయితే మనం ఈ కార్న్ఫ్లోర్ కానీ మైదాతో కానీ దాన్ని అండ్ చే కలిపి ఇచ్చేస్తే చక్కగా అతుక్కుంటుంది. అది చేతితో చక్కగా నలుపుకొని ఫింగర్స్ లాగా రోల్స్ లాగా మనం తయారు చేసుకోవాలి. ఇది తయారు చేసుకొని కావాలి అనుకున్న వాళ్ళు డీప్ ఫ్రై చేసుకోండి, లేదు అంటే చక్కగా పెనం మీద నెయ్యి వేసి వీటిని ఎర్రగా కాల్చుకోండి. కాల్చుకొని షుగర్ సిరప్లో కానీ మనం దాన్ని డిప్ చేసి పక్కకి తీసి పైన కొంచెం లైట్గా ఈ మిల్క్ మేడ్ వేసుకొని తిన్నారనుకోండి, అబ్బా ఆహా ఏమి రుచి, ఎంత బాగుంది అనుకుంటాం పిల్లలు పెద్దలు. చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒక్కసారి మీరు ఇంట్లో అందరికీ బ్రెడ్ ఉంటుంది, ప్రతి ఒక్కరు ఇప్పుడు ఫ్రిడ్జ్లో అన్నీ రెడీగా ఉంచుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ కాలం పిల్లలకి ఇలాంటి పూర్వకాలం పిల్లలు వేరు, ఇప్పుడు అన్నీ కొత్త కొత్తవి కావాలి కాబట్టి పేరెంట్స్ కూడా వాళ్ళ యొక్క ఆ యొక్క అభిరుచిని కనుక్కొని ఇలాంటివన్నీ మిల్క్ మేడ్ అని రకరకాలవన్నీ చక్కగా ఫ్రిడ్జ్లో పెడుతున్నారు. కాబట్టి ఒక్కసారి పిల్లల గురించి పెద్దల గురించి ఆలోచించి స్వీట్ ఇష్టమైన వాళ్ళు ఇది చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఒక్క పది నిమిషాల టైం వెచ్చించారంటే చక్కగా చేసుకోవచ్చు. ఇలా చేసుకుని అంటే డీప్ ఫ్రై వద్దనుకున్న వాళ్ళు నా నేనైతే శాలో ఫ్రై చేశానండి. డీప్ ఫ్రై అనేసరికి మళ్ళీ ఆయిల్లో ఎందుకు ఎక్కువ అనేసి ఈ పెనం మీదే చక్కగా నెయ్యి వేసి ఎర్రగా కాల్చుకొని షుగర్ సిరప్లో ముంచుకున్నాను. చూసారా, ఇప్పుడు ఇలా ఫింగ్ రోల్స్ చేసుకొని బ్రెడ్తో మధ్యలో అయితే స్టఫింగ్ ఉంది. ఈ స్టఫింగు ఈ చేసుకున్న దాన్ని చక్కగా నెయ్యి వేసుకోండి. పెనం మీద నెయ్యి వేసి చక్కగా ఎర్రగా కాల్చుకోవాలి. కాల్చుకొని షుగర్ సిరప్ అయితే పక్కన పెట్టుకున్నారు కదా, దాంట్లో చక్కగా డిప్ చేసి తినడానికైతే పైన ఈ మిల్క్ మేడ్ వేసుకొని తిన్నారనుకోండి, బా చాలా బాగుంటుంది. ఇదండి శ్రీనివాసం నుంచి ఈరోజు నేను మీకు sweet breadroll అయితే చేసి చూపించాను. నచ్చిందా? నచ్చితే ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికైతే ప్రయత్నం చేస్తాను. నా ఛానల్ని చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు, పక్కకు వెళ్ళిపోతున్నారు. అలా కాదు, ఈ వీడియో మొత్తం చూస్తే ఇందులో ఉన్నది మొత్తం మీకు సారాంశం అయితే అర్థమవుతుంది. నేను చేసి చూపించి ఇంత కష్టపడి మీకు చేసి చూపిస్తున్నప్పుడు వీడియో చివరిదాకా చూస్తే కదా మాకు కూడా వీడియో చేసిన క్రియేటర్స్ అందరికీ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. నా ఒక్కదాన్నే కాదండి, ప్రతి క్రియేటరు కూడా ఒక వీడియో చెయ్యాలి అంటే చాలా కష్టపడాలి. అలాంటిది వీడియో స్టార్ట్ చేస్తున్నారు, అది లాగేసి చివరికి ఎండింగ్ చూస్తున్నారు. అది కాదు కదా, వీడియో క్రియేటర్స్ యొక్క మనసు అర్థం చేసుకొని వీడియోని చివరిదాకా చూసి వాళ్ళకు ఒక లైక్ కానీ కామెంట్ కానీ ఇస్తే వాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకంటే మీ లైక్ కామెంట్ వాళ్ళకి చాలా అవసరం. ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్ళడానికి, ఛానల్ గ్రోత్కి అది పనికొస్తుంది. అందుకు మా బాధను అర్థం చేసుకొని చూసిన ప్రతి ఒక్కరూ కూడా వీడియో మొదటి నుంచి చివరి దాకా చూడ్డానికైతే ట్రై చేయండి. నేను ఎవరినో ఉద్దేశించి అనటం లేదు, ఎందుకంటే మా బాధను మీరు అర్థం చేసుకొని వీడియోని చూస్తారన్న ఉద్దేశంతోనే ఇలా మాట్లాడుతున్నాను. నా బాధను అర్థం చేసుకొని నా వీడియోస్ ఒక్కసారి చూడండి, నచ్చితేనే వీడియో సబ్స్క్రైబ్, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఒకటి రెండు చూసిన తర్వాత నచ్చింది అంటే ఫాలో అవ్వడం మొదలుపెట్టండి. ఇదండి శ్రీనివాసం నుంచి నేను మీకు నా ప్రార్థనగా వినిపిస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చివరిదాకా చూసి మీ కామెంటు మీ లైక్ నాకు అందిస్తారని నేను వెయిట్ చేస్తూ ఉంటాను.
ఈ స్వీట్ రోల్స్ ఈ షుగర్ సిరప్లో ఎంత నాని ఎంత తీయగా ఉంటుందో మీరు పెట్టే కామెంట్ కూడా నాకు అంత తీయదనాన్ని అంత లై ఇచ్చే లైక్ కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని మీరు అనుకొని ఈ లైక్ కామెంటు ఇస్తారనేసి ఆశిస్తున్నాను. చాలా బాగుంటుందండి, మీరు ఇంకా వెయిట్ చేయక్కర్లేదు. ఇది ఈ స్వీట్ చేసుకొని స్వీట్ ఇష్టమైన ప్రతి ఒక్కరూ కూడా చక్కగా, నేను చెప్తున్నాను కదా, హెల్త్కి చాలా మంచిది, ప్రోటీన్ ప్రోటీన్ అందుతుంది మీకు. రకరకాల స్వీట్స్ మనం బజార్లో చేసుకొని కొనుక్కొని తినే కన్నా ఇంట్లో పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే వాళ్ళకి చక్కటి ప్రోటీన్ ఫుడ్ అయితే అందుతుంది. నేనైతే నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఛానల్ని చూడండి, వీడియోస్ నచ్చితేనే మన వీడియోస్ ఫాలో అవ్వచ్చు. లైకు కామెంట్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ గురించి నేను వెయిట్ చేస్తూ ఉంటాను. సాగదీసి మీకు విసిగొచ్చి ఉంటుంది, కానీ క్రియేటర్స్ యొక్క బాధను మీకు ఇందులో చెప్తున్నాను, అంతకన్నా ఇంకొకటి ఏమి కాదు. ఈ పైన మిల్క్ మేడ్ వేసుకుంటున్నారు కదా, ఆ షుగర్ చాలా బాగుంది. అలానే ఓవర్ స్వీట్ ఉండదు. మిల్క్ మేడ్ అంటే స్వీటే, కానీ లైట్గా వేసుకుంటే ఆ స్వీట్నెస్ అది తింటున్న వాళ్ళకి తెలుస్తుంది. గొంతులో ఆ స్వీట్ చాలా బాగుంటుంది. నచ్చింది కదా? మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే రావడానికి ప్రయత్నం చేస్తాను. అంతవరకు మీ పార్థ ఉంటానండి.